Wanaparthy జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలోని ధేమద్దుల, కిష్టాపూర్ తాండా, కోప్లాపూర్, అన్నారం గ్రామాల్లో ఉచిత సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర పర్యాటక, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా పేద ప్రజలకు ఉచితంగా సన్నబియ్యం అందిస్తున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని పేర్కొన్నారు. పేదలు కూడా సుభిక్షంగా సన్నబియ్యం అన్నం తినాలని సీఎం రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని మంత్రి తెలిపారు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల కడుపు నిండాలనే సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు జూపల్లి కృష్ణారావు.
అరవై రూపాయలు కిలో అవుతుంది. మీకు ఇవన్నీ ఎన్నికల ముహూర్తం చెప్పలే అయినా మేము సరే లేని వాళ్ళకి ఏదైనా పేరు రాసంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఎన్నికల్లో భాగంగా చెప్పకపోయినా, హామీ ఇవ్వకపోయినా, గ్యారంటీ ఇవ్వకపోయినా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు కూడా పెద్దవాళ్లతో సమానంగా వాళ్ళు కూడా సన్నబియ్యం భోంచేయాలి, సన్నబియ్యం అన్నం తినాలన్న ఆలోచనతోటి ఆర్థిక భారం ఇబ్బంది ఉన్నా కూడా, రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నా కూడా ప్రజల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ బాగు కోసం ఇలా సన్నబియ్యం ఏర్పాటు చేస్తాము. పేదవాళ్ళకు కూడా సన్నబియ్యంతో గొప్ప వాళ్ళతో వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మగౌరవం పెంచాలి ఆలోచన, వాళ్ళు కూడా మేలు జరగాలని ఆలోచన ఇలా సుమారుగా రెండు కోట్ల ఎనభై లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఒక్క రూపాయి ఖర్చు కాకుండా సన్న బియ్యం ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం.